మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నైనా మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి, అయా సర్వశక్తివంతుడ, స్తోత్రాలుడా, మీకు వందనాలు. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, మీకు స్తోత్రాలు తెలిసిన మీరే మహిమ పొందండి. అయా దీవించండి, ఆశ్రయించండి, సన్ని తోడుగా వచ్చి నడిపించిన మీరే మహిమ పొందమని వాక్యం ద్వారా నన్ను కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి ప్రభువా, అయా మీ పరిపూర్ణమైన అయా మీ పరిశుద్ధాత్మ జ్ఞానంతో మమ్మల్ని నింపి సహాయం దయచేసి అయా వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామంకే మహిమ కలుగును గాక. వాక్యం చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. Praise lord. ఇక్కడ నిన్న దినాన్న పదకొండో అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తాం. పదకొండో అధ్యాయంలో దేవుడు ఆ మనుషులు, ఇశ్రాయేల్ ప్రజలు తినవలసిన ఆహార నిధులు, ఆహార విధులు, ఆహార నియమాల గురించి వాళ్ళకి తెలియచేశాడు. ఆహార విధులు, ఆహార నియమాలు మనిషికి చాలా ప్రాముఖ్యం. ఏది పడితే తినకూడదు, వయసును బట్టి తినాలి. ఇలాగా మనిషి తినే ఆహారము మనిషికి చాలా ప్రాముఖ్యమైన స్థితి. అటువంటి ప్రాముఖ్యమైన దాన్ని కూడా ప్రభువు మర్చిపోలేదు, దేవుడు మర్చిపోలేదు. మర్చిపోకుండా వారికి నియమించిన ఆహార విధానం కూడా వారికి తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ పన్నెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి ఒకసారి పన్నెండో అధ్యాయము. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి మగపిల్లను కనిన యెడల ఆమె ఏడు దినములు పురిటిరాలై ఉండవలెను. ఆమె తాను మట్ ముట్టుదై కడగా నుండు దినములు లెక్కను బట్టి పురిటిరాలై ఉండవలెను. ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు ముప్పది మూడు దినములుండి తన రక్షుద్ధ రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనినైనను ముట్టకూడదు, పరిశుద్ధ స్థలంలో ప్రవేశింపకూడదు. ఆమె ఆడపిల్లను కనియెడల ఆమె తాను కడగా ఉండు ఉండునప్పటి ఉండునప్పటి వలె రెండు వారంలో పురిటిరాలై ఉండవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు అరవది ఆరు దినములు కడగా ఉండవలెను. కుమారుడికే గాని కుమార్తెకే గాని ఆమె శుద్ధి దినములు సంపూర్తి అయి సంపూర్తి అయిన తర్వాత ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను తెల్ల గొవ్వ గువ్వనైనను ప్రత్యక్ష గుడారం యొక్క యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. అతడు యెహోవా సన్నిధిని దాన్ని అర్పించి ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తముగా ఆమె రక్తస్రావ విషయమై ఆమె పవిత్రపరచబడును.
అది గొర్రె పిల్లను గాని ఆడుపిల్ల ఆడు అది మగపిల్ల మగపిల్లను గాని ఆడపిల్లను గాని కనిన స్త్రీని గుర్చిన విధి. ఆమె గొర్రె పిల్లను తేజాలని ఎడల ఆమె రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒకదాన్ని, పాప పరిహారార్థ బలిగా ఒకదాన్ని తీసుకొని రావలెను. యాజకుడు ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. చూడండి, ఇక్కడ వాక్య భాగంలో ధర్మశాస్త్ర విధి ప్రకారం, ధర్మశాస్త్ర విధానం ప్రకారం దేవుడు తెలియజేస్తున్న ఆ యొక్క పరిస్థితి అంతా కూడా మనం చూసినట్లయితే, దేవుడు తెలియజేస్తున్న ఈ కడగా ఉండే దినాలు, ఎందుకంటే స్త్రీ జన్మి స్త్రీ జన్మనిచ్చిన తర్వాత, బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆమె చాలా బలహీనరాలుగానే ఉంటుంది. ఆమెకు చాలా రెస్ట్ కూడా చాలా అవసరం. అటువంటి రెస్ట్ కావాల్సిన సమయంలో దేవుడు అనంత జ్ఞాని, ఆయన జ్ఞానానికి మితి లేదు. ఏదో కొన్ని విధానాలు దేవుని పేరట చెప్పినప్పటికీ కూడా అవి చాలా మనుషులకు చాలా ఇంపార్టెంట్గానే ఉంటాయి, చాలా ఉపయోగకరంగానే ఉంటాయి. దేవుడు అన్నీ ఆలోచించి మనుషులకు జ్ఞానం అనేది అవసరం, జ్ఞానం అవసరం కాబట్టి దాన్ని ఆ విధంగానే ఇచ్చాడు. అందుకు చెప్తున్నాడు కదా, అపవిత్రమైన ఆ అపవిత్రమైన ఆ పరిస్థితులు బట్టి నీవు ఇశ్రాయేలు ఇజ్రాయేలుతో ఇట్లనము, ఒక స్త్రీ గర్భవతి మగపిల్లను కనినేలా ఆమె ఏడు దినములు పురిటిరాలై ఉండవలను. ఆమె తాను ఆమె తాను ముట్టుదై కడగా నుండి దినములు లెక్కన బట్టి పురిటిరాలై ఉండవలను. ఆమెను ఆ పురిటిరాలై ఉన్న ఆ సందర్భాన్ని తీసుకున్న దాన్ని బట్టి ఆమెను కడగానే ఉంచాలి, దూరంగానే ఉంచాలి అని చెప్పి దేవుడు అక్కడ చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఎనిమిదో దినంలో బిడ్డకి తీసుకొచ్చి సున్నతి చేయాలి. ఇది ధర్మశాస్త్ర విధి, ధర్మశాస్త్ర నిబంధన, ధర్మశాస్త్ర విధానం ప్రకారం దేవుడు చెప్పిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా ఎనిమిదో దినాన ఎనిమిదో దినాన తీసుకుని వచ్చారు. ప్రభు సన్నిధికి అక్కడ తీసుకుని వచ్చినప్పుడు చూడండి, అక్కడ సన్నివేశాన్ని మనం చూసినట్లయితే సుమెయోను చూశాడు. ఆ బాబును చూసినప్పుడు, ఎనిమిది రోజుల బాబుని ఆ రోజు చూసినప్పుడు, ఎనిమిది రోజుల బాబుని చూసినప్పుడు వారి కన్నులు తెరవబడినాయి. సుమెయోను చూసి అక్కడ మాట్లాడుతున్నాడు. ప్రభువును చూసి, నాదా సత్యస్వరూపి, నాకు దర్శనం ఇచ్చావా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు తీసుకొచ్చారు అంటే అక్కడికి శుద్ధి దినాలు ఆయన కోసం సున్నతి చేయడం కోసం ఎనిమిదో దినాన్ని తీసుకొచ్చి ఆయన్ని దేవుని సన్నిధిలో తీసుకొని వచ్చాడు. ఇదంతా కూడా ముందు భాగంలో జరగవలసిన ప్రతి సన్నివేశాన్ని గురించి కూడా ఆయన మాట్లాడుతూ చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఇరవై రెండో వచనం నుండి మనం చూసినట్లయితే, మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ఆమె తొలుచూలు మగపిల్లను ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలెను, తొలుచూలు మగపిల్లను ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలైనను బలిగా అర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. పుట్టిన మగపిల్ల, ప్రతి మగపిల్ల కూడా దేవునికి ప్రతిష్ఠించవలసిన అవసరం చాలా కూడా ఉంది. దేవుని ధర్మశాస్త్ర విధి ప్రకారం ప్రతి మగపిల్ల కూడా దేవుని యొక్క సొత్తు. అలాగే ప్రభువును కూడా. అందుకే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ధర్మశాస్త్రాన్ని కొట్టేయడానికి వచ్చావా, ధర్మశాస్త్ర విధుల్ని అంతా కూడా తోసేయడానికి వచ్చావా అని పరిసయ్యులు యాజకులు మాట్లాడినప్పుడు ప్రభు అనే మాట అదే, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టేయడానికి రాలేదు, ధర్మశాస్త్రం ఒక సున్నా అయినా పుల్లైనా కొట్టివేయబడదు, ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేరుతుంది అని చెప్పి ప్రభు చెప్పాడు. ధర్మశాస్త్ర ప్రకారమే ఆయన జీవించాడు, ధర్మశాస్త్ర ప్రకారమే ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు. చూడు, ఎనిమిదో రోజునే వాళ్ళ తల్లి తండ్రి కూడా తీసుకుని వచ్చి యాజకుని దగ్గర తీసుకుని వచ్చారు. తీసుకొని వచ్చి దేనికోసం? ప్రభువుకి ఆ ఈ ప్రభువుని ప్రతిష్ట చేయడానికి, ఆ ప్రభువుకి ప్రభువుని ప్రతిష్ట చేయడానికి తీసుకొని వచ్చారు. ఆ ప్రభు ఎవరు, ఈ ప్రభు ఎవరు? అందుకే దావీదు కీర్తనల గ్రంథంలో రాసినప్పుడు నా ప్రభు నా ప్రభు అని చెప్పి రెండుసార్లు మాట్లాడతాడు. ఆ ప్రభువుని గురించి మాట్లాడుతూ హెబ్రీయులకు రాసిన పత్రిక చూస్తే అక్కడ ఆ ప్రభువుని గురించిన మాట మనం చూడగలుగుతాం. ఆ ప్రభువుని గురించిన మాట మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి, ఆ మాట చూసి మళ్ళీ వెనక్కి వచ్చి మనం సాగిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు కదా, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠ పాదపీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దేవత అని దూతలలో ఎవని గుర్చైనా ఎప్పుడైనా చెప్పినా, వీరందరూ రక్షణ స్వాస్థ్యం పొందు వారికి పరిచారము చేయుటకు పంపబడిన సేవకుల ఆత్మలు కాదా అని చెప్పి అక్కడ మాట్లాడుతూ నూట పదో కీర్తనలో అంటున్నాడు కదా, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. ఆ ప్రభువు సెలవిస్తున్నాడు, ఆ ప్రభువు గురించే మాట్లాడుతున్నాడు. వారు వీరు ఇద్దరు కూడా ఒకటే కాదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు కుమారుడిగా భూమి మీదకి వచ్చి భూమి మీద నెరవేర్చవలసిన కార్యమంతా కూడా ఆయన జరిగిస్తూనే ఆయన ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. అందుకే ఆ వచనంలో మాట్లాడుతూ ఇక్కడ కూడా మాట్లాడుతున్నాడు, ప్రతి తొలిచూల పిల్ల మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు లూకా సువార్తలో ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు రాయ చెప్పబడినట్లు గువ్వల జతనైనను రెండు పావుర పిల్లలను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేముకు తీసుకుని వచ్చిరి. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసు దేవాలయంలోకి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయ నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచుచున్నాను. హల్లెలూయా. ధర్మశాస్త్రం అంతా కూడా ధర్మశాస్త్ర విధి విధి చొప్పున దేవుడు సమస్తమును కూడా జరిగిస్తూ ధర్మశాస్త్ర ప్రకారమే ఆయన కూడా జీవించి ధర్మశాస్త్ర ప్రకారమే మన పాపములకు ప్రాయశ్చిత్తం కూడా ఉంది. ఏ మనుషుడైనా పాపం చేస్తే ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా దేవుడు ఇక్కడ గొర్రెపిల్లను వధించమని చెప్పింది అదే కారణం. ఆ గొర్రెపిల్ల గొర్రెపిల్ల కోసం కాదు కానీ, గొర్రెపిల్ల వధిస్తే పాపం పోయిందని కాదు కానీ, ముందు దినాల్లో ప్రభువైన యేసుక్రీస్తు రాకడను ఆగమనమును జ్ఞాపకం చేస్తూ దేవుడు ఆ కార్యక్రమం జరగడం కోసం అని చెప్పేసి ఇది ఒక సూచనగా దేవుడు నిర్ణయించాడు. ఆ సూచనగా నిర్ణయించిన ఆయన ఈ అధ్యాయంలో ప్రభువును గురించిన మాటే మాట్లాడుతూ ఎనిమిదో దినాన ఆయన తీసుకురావాలని, ఎనిమిదో దినాన ప్రభు వస్తాడు, ప్రభువును అక్కడికి దేవుని సన్నిధికి తీసుకుని వస్తారని దాన్ని ముందు చూపుగా దాన్ని వ్రాయించాడు. వ్రాయించిన ఆ ధర్మశాస్త్ర ప్రకారమే అక్కడ చెబుతూ ఆయన చెబుతున్నాడు కదా, ఆ ధర్మశాస్త్ర ప్రకారమే రెండు గువ్వ పిల్లలు తీసుకుని, రెండు పావుర పిల్లలు గువ్వ పిల్లలు కూడా తీసుకుని సుమెయోను దగ్గరికి వచ్చారు. సుమెయోనికి దేవుని వాగ్దానం ఉంది కదా, ప్రభువును చూడకుండా నువ్వు మరణం పొందవు అని చెప్పి పరిశుద్ధాత్మ ద్వారా ఆయనకు వాగ్దానం ఉంది. ఆ ప్రభువును చూడగానే ఆయన కన్నులు తెరవబడి ఆయన ప్రభువును కన్నులారా కూడా చూస్తున్నారు. ఆ రోజులో చాలా మంది పుట్టారు, చాలా మంది గనులైన వారు ఎంతో మంది. ఆయన పశువుల పాకలో జన్మించినప్పుడు కూడా అక్కడ అనేక మంది జనసంఖ్య రాయడానికి వచ్చినప్పుడు ఆయనకి నిలవడానికి కూడా చోటు లేని ఆ సమయంలో, కనీసం కాలు పెట్టడానికి కూడా సమయం చోటు లేని ఆ సమయంలో ఆయన తీసుకెళ్లి పశువుల తొట్టులో పరుండబెట్టి ఉన్నారు అని చెప్పి ఉంది. అలాగే ఆ అంత జన సమూహంలో కూడా ప్రభువును చూసిన కన్నులు ఎవరికి లేవు.
ఇక్కడ సుమెయోను దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఆయన పరిశుద్ధాత్మతో నిండిన వాడే ప్రభువును చూస్తున్నాడు. ఆయనకి దర్శనం అనేది దేవుడు ఇచ్చాడు. అందరికీ లేదు ఆ భాగ్యం. సుమెయోను చెప్తూ ఉన్నాడు అక్కడ, సుమెయోను మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు కదా, ఆయన ఎత్తుకొని ప్రభువుని ఎత్తుకొని అని అన్నాడు కదా, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూస్తున్నాను. హల్లెలూయా. నీ రక్షణ నేను కన్నులారా కూడా ఇప్పుడు చూస్తున్నాను. ఆ లేవీయకాండంలో అక్కడ రాసిన మాట ఇక్కడ ప్రభు ద్వారా జరగవలసిన ఈ సన్నివేశాన్ని మనం చూస్తున్నప్పుడు మనుషులందరికీ విమోచన కానీ, మనుషులందరికీ రక్షణ కానీ ఒక యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే ఇక్కడ జరగడానికి దేవుడు నిర్ణయించి ఉండగా, అనేక మంది అక్కడ ఉన్నారు కానీ ఎవరు కూడా ప్రభువును చూసే కన్నులు వారికి లేవు. కానీ సుమెయోనికి మాత్రం ప్రభువును చూస్తూ ఆయన ఎత్తుకొని, నాదా ఇప్పుడు నీవు సమాధానంతో నన్ను పోనిస్తున్నావని దేవుడిని అడుగుతున్నాడు. అక్కడ ఇంకో ప్రవక్తి కూడా ఉంది, హన్నా అనే ప్రవక్తి కూడా ఉంది. ఆయన ఆమె చూడండి కింద మాట, సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలను బయలుపడ అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేల్లో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడెను. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. మరియు ఆషేరు గోత్రికురాలు పనుయేలు కుమార్తె అయిన హన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుదినములు బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరంలో విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమెతో కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చిన దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచు ఉండెను. హల్లెలూయా. ఏడు సంవత్సరాలు మాత్రమే భర్తతో కాపురం చేసి ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయంలో సేవ చేస్తూ ఎదురు చూస్తూ ఉంది దేవుని యొక్క నెరవేర్పు గురించి, ప్రభు యొక్క ఆగమనమును గురించి, ప్రభు వస్తాడని ఎదురు చూస్తున్న ఆ విధానం గురించి చూస్తుండగా సుమెయోనుతో పాటు ఆమె కూడా అక్కడ ఉండగా ఆమెను కూడా దేవుడు దర్శించాడు. ప్రభువును చూసే కన్నులు ఆమెకు కూడా దయచేశాడు. నిరీక్షణ కలిగిన వారికి ఎప్పుడు కూడా దేవుడు తోసివేసే దేవుడు కాదు. మన నిరీక్షణకి ఆధారమైన ఆ నిరీక్షణ కలిగి హన్నా ఉంది. హన్నాకు ఆ నిరీక్షణ బట్టి ఆమెను చూ ఆయన చూడడానికి దేవుడు దర్శనం అనేది ఇచ్చాడు. ఆయనకి ఉన్నారు అనేక మంది ఉన్నారు, ఎవరికి కూడా దర్శనం రాదు. ఇప్పుడు కూడా లోకంలో అనేక మంది ఉంటారు. ప్రభువును విశ్వసించిన వారు కోట్లాను కోట్ల మంది ఉంటారు. ఎందుకంటే లోకాన్ని స్నేహించిన వారిగానే ఎక్కువగా ఉన్నారు. లోకంలో ఉన్న విధానాల మీద ఎక్కువగా ఆశ కలిగి ఉన్నారు. ఎందుకంటే ప్రభు వారి కన్నులు తెరవలేదు కాబట్టి వారు చూడలేకపోతున్నారు. వారే గనక ప్రభు దగ్గర తిరిగి ఉంటే దేవుడు కంపల్సరిగా వారికి దర్శనం అనేది ఇస్తాడు. ఎనభై నాలుగు సంవత్సరాలు, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఎనభై నాలుగు సంవత్సరాలు నిరీక్షణ కలిగి ఉందంటే మనం ఏదన్నా అవసరత ఉందంటే ప్రభు సన్నిధికి వస్తాం, ప్రభు దగ్గరికి వస్తాం. వచ్చినప్పుడు చర్చికి వస్తే నాకు ఈ కార్యక్రమం జరిగిందని చెప్పేసి మనం చెప్తాం, నాకు ఈ మేలు జరిగిందని మనం చెప్తాం, నాకు పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టారని చెప్తాం, నాకు అప్పులుంటే అప్పులు తీరిపోయారని చెప్తాం, నాకు అవసరం ఏదైనా ఉంటే దాన్ని ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేశాడని చెప్తాం. అంతేకాని అక్కడతో మనం దాటి వెళ్ళిపోతాం. ఇక ఈమెలా కాదు, ఏడేండ్లు మాత్రమే కాపురం చేసింది. మిగతా ఎనభై నాలుగు సంవత్సరాలు ప్రభు కోసం నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంది. ప్రభు కోసం ఎప్పుడైతే ఎదురు చూస్తామో ప్రభు దర్శించే దేవుడు. ఆయన హృదయాలు తెరిచి, ఆయన మన కన్నులు తెరిచి ఆయన కృపనిచ్చే ఆ దేవుడు. ఇక్కడికి వచ్చినప్పుడు ధర్మశాస్త్ర విధి ప్రకారమే జరుగుతున్న ఆ కార్యక్రమం అంతా కూడా అప్పుడే చెప్తున్నాడు. అనేక హృదయాల్ని పడటానికి లేవడానికి, అనేక హృదయాల్లో కలవరం. ఈరోజు అనేక మంది హృదయాల్లో కలవరం. ప్రభుని గురించి ఎలా ప్రకటన చేస్తారు, ప్రభు గురించి ఎలా చెబుతారు, యేసు ప్రభు దేవుడు అని ఎలా చెబుతారు, అనేక మంది కలవరం. ప్రభు రాయించిన మాట అది. ప్రభు చెప్పినట్లుగానే ఈ లోకంలో జరుగుతున్న అనేక సంభవాలు అలాంటియే. వాళ్ళేం తక్కువ చూపు చూడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళేదో ఆ అజ్ఞానులనిగానే ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ప్రభు వారి కన్నులు తెరవలేదు కాబట్టి వాళ్ళు అలాగే ఉన్నారు. కాబట్టి వారిని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రభువుని బట్టి ప్రార్థన చేయడమే. ప్రభువా వారికి కూడా దర్శనం దయచేయ, మిమ్మల్ని చూసే కన్నులు వారికి కూడా దయచేయ ప్రభువా అని చెప్పేసి దేవుణ్ణి అడగడమే. దేవుడు అందరినీ కూడా దర్శిస్తాడు. దేవుడు అందరికీ కూడా కృపను ఇస్తాడు. దేవుడు అందరికీ కూడా అవకాశాన్ని ఇస్తాడు. ధర్మశాస్త్రం దేనికి రాయించాడంటే ముందు జరగబోయే సంగతులన్నిటికీ కూడా మూలముగాను. గొర్రెపిల్ల ఎందుకు ఇచ్చాడంటే గొర్రెపిల్లగా ఆయన రావడం కోసమే. వదకు తేబడిన గొర్రెపిల్ల అని చెప్పి ఆయన గురించి మాట్లాడుతున్న మాటల నెరవేర్పు అన్నిటి కోసం ఇక్కడ రాయిస్తూ ప్రభువును కూడా దేవుని సన్నిధిగా తీసుకొని వచ్చారు. ఆయన ఎక్కడా కూడా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకుండా లేడు, ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించకుండా లేడు. ధర్మశాస్త్ర విధి చొప్పున సమస్తమును కూడా జరిగించి ధర్మశాస్త్ర ప్రకారంగానే ఆ గొర్రె పిల్లగా ఆయనే వెళ్ళి మనుషులందరి నిమిత్తం ప్రాణం పెట్టిన వాడిగానే ప్రభు ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. నువ్వు కనుక విశ్వసించినట్లయితే, ప్రభు పాదాలు గట్టిగా పట్టుకున్నట్లయితే, అయ్యా నా పాపం కూడా క్షమించు ప్రభువా, నీ రాజ్యంలో నాకు కూడా చోటివ్వయ్యా అని చెప్పి దేవుడిని అడిగినట్లయితే ఆయన నిన్ను కూడా దర్శించి నీకు కూడా ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇవ్వడానికి సిద్ధముగానే ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మనకి తోడే ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, గొప్పవాడ, జీవం గల యేసయ్యా, మీకు స్తోత్రాలు తెలుస్తున్నాం. మీరే మహిమ పొందండి. దీవెన ఆశీర్వాదం కృప దయచేసి నడి నైనా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని, వాక్యమైన దేవుడు నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని, దయలో జ్ఞాపకం చేసుకుని నడిపించి మీరే మహిమ పొందమని, అయా వెలుసున్నా చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి ప్రభా. అయ్యా వారి హృదయాల కలవరాన్ని తీసివేయండి ప్రభా. అయ్యా పడుటకు లేచుకున్నాను మీ వాక్యములైనా అయా అయ్యా మీ యొక్క జీవితమునైనా ఆధారమైనటువంటిగా ప్రభా తండ్రి మీకు స్తోత్రం నాయన. అయ్యా అనేక హృదయాల కలవరం ప్రభా, అనేక హృదయాల ప్రభా అయా ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలియని ప్రభా ఒక నాయన ఒక రకమైన ప్రభా భయంతో ఉంటుండే నాయన. అయా జనులను జ్ఞాపకం చేసుకుని ప్రభా అయా ప్రతి మనిషి యొక్క పాపమునైనా క్షమించబడాలి తండ్రి నాన్న. అయా తన పుట్టురాలై ఉన్న ప్రభా ఆ యొక్క స్త్రీని ప్రభా ఎనిమిది రోజులు నాయన అయా తండ్రి నాన్న తర్వాత నాయన సన్నిధి తీసుకొచ్చి బిడ్డ నిమిత్తం నాయన అక్కడ జరిగిస్తున్న ఆ కార్యక్రమాన్ని బట్టి నాయన అయా తండ్రి నాన్న అర్పణ బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. అయా ప్రభువుకు ప్రతిష్ఠించాలని ప్రతి మగచులు అయా ప్రతి మగబిడ్డను కూడా ప్రభువు ప్రతిష్ఠించాలని ప్రభా మీ వాక్యం సెలవిస్తుండగా ప్రభా తండ్రి మీకు స్తోత్రం నాయన. మీ కృప మీ దయ మా మీద ఉంచండి, సహాయం తెచ్చండి. మీ సన్ని తోడుగా వచ్చి నడిపించి మీరే మహిమ పొందండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాక్యం వినుచున్న ప్రతి బిడ్డ మీద మీ ఆత్మాభిషేకం ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.